హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో పాకం పట్టే పని లేకుండా కొబ్బరి లడ్డూలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు పాడు చేయకుండా ఇలా కొబ్బరి లడ్డూలా చేసి పెట్టుకున్నట్లయితే కనుక బయట అయితే వారం రోజులు, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఒకసారి కనుక ఈ ప్రాసెస్లో చేసినట్టయితే కనుక చాలా టేస్టీగా వస్తాయి. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని ఒక పావు కప్పు వరకు నువ్వులు వేసి సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ నువ్వులు వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ నువ్వులు హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని పొడిలా చేసుకోవాలి. దీనిలోనే కావాలంటే మనం ఒక యాలక్కాయ కూడా వేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టేసుకుని ఒక కప్పు వరకు బెల్లం పొడి వేసుకోవాలి. మామూలు చెక్క బెల్లం అయితే కనుక ఒక ముప్పావు కప్పు సరిపోతుంది. బెల్లం పొడిలో స్వీట్ తక్కువ ఉంటుంది కాబట్టి కప్పు వేసాను. చూడండి, దీనిలో కొద్దిగా వాటర్, ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ కూడా వేయక్కర్లేదు. ఈ బెల్లం అంతా బాగా కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత కప్పు బెల్లానికి కప్పున్నర వరకు మనం కొబ్బరిని వేసుకోవచ్చు, కొబ్బరి తురుముని. అది కొబ్బరి తురుము మరీ లేతగా ఉన్నట్లయితే అంత బాగుండదు, కొంచెం ముదురుదైతేనే బాగుంటుంది. మొత్తం ఈ బెల్లం పాకంలో మొత్తం కొబ్బరిని అంతా ఒకసారి కలిపేసుకుని మంటని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు ఉడికేసరికి మనకి వండ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా పట్టుకుంటే అలా విడిపోయిందంటే కనుక ఇంకా ఉడకాలి. అవ్వకుండా ఉండ కడితే కనుక మనకి అయిపోయినట్టు. చూడండి, ఈ విధంగా ఉండ కడుతుంది కాబట్టి ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం నువ్వుల పొడిని కూడా వేసేసుకుందాం. నువ్వుల పొడి వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ వేసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు చుట్టేసుకోవచ్చు. మనం గరిటతో ఇలా కలిపేయమంటే ఒక కొంతసేపు గొప్ప చల్లారిపోతుంది. అప్పుడు లడ్డూలా చుట్టేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి హెల్త్ కూడా మంచిదే కాబట్టి పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో మనం పూజలు చేసినప్పుడు కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటిదప్పుడు ఇలా కొబ్బరి లడ్డూలా చేసేసి మనం స్టోర్ చేసుకున్నట్లయితే పిల్లలకి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.